కంటి చూపు మెరుగుపరుచుకునేందుకు, కంటి జబ్బులను నివారించుకునేందుకు పండ్లను తీసుకోవాలి. కంట్లో కటకం ఆపరేషన్ మార్గం. పారదర్శకంగా ఉండాల్సిన కటకం ముదిరిపోయినప్పుడు, మబ్బుగా మారినప్పుడు చూపు మందగిస్తుందని సుశీల నేత్రాలయ వైద్యులు చందు నాగార్జునలు తెలిపారు. ఈరోజు కర్నూలు నగరంలోని 48వ వార్డు రోజా వీధిలో Kurnool Lions Club administrative officer Ratnaprasad ఆధ్వర్యంలో World Lions Club Service Day సందర్భంగా సుశీల నేత్రాలయ హాస్పిటల్ అధినేత సుధాకర్ రావు ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సుశీల నేత్రాలయ వైద్యులు చందు నాగరాజు మాట్లాడుతూ, కంట్లో శుక్లం మొదలైనప్పుడు కటకం క్రమంగా ముదిరిపోతూ ఎండు కొబ్బరిలా మారుతుందని, చూపుకు ప్రమాదం పెరుగుతుందని, కంట్లోని శుక్లాలను తొలగించేందుకు ఆపరేషన్ పరిష్కార మార్గమని అన్నారు. రోజా మహిళా ఐక్య సంఘం అధ్యక్షురాలు మీసాల సుమలత మాట్లాడుతూ, పాలకూర, క్యాప్సికం, చిలగడ దుంపలు, టమాటా రసాయనాలు కంటికి ఉపయోగం అని అన్నారు. నారింజ, బొప్పాయి, కర్బూజా వంటి పండ్లు కంటి ఆరోగ్యానికి మేలు చేస్తాయని చెప్పారు. Kurnool Lions Club administrative officer Ratnaprasad మాట్లాడుతూ, ఉచిత కంటి వైద్య శిబిరానికి 100 మందికి పైగా హాజరయ్యారని, 50 మందికి పైగా ఉచితంగా అద్దాల పంపిణీ, 10 మందికి పైగా ఉచితంగా కంటి ఆపరేషన్లు, 10 మందికి పైగా మందులు పంపిణీ చేయడం జరుగుతుందని అన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు లయన్స్ వరల్డ్ సర్వీస్ డే సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ కర్నూల్, నా పేరు పివి రత్నప్రసాద్, లయన్స్ కోఆర్డినేటర్ మా క్లబ్కి. ఇక్కడ మనము డాక్టర్ పి సుధాకర్ రావు గారి సహకారంతో ఈ వార్డులో 48వ వార్డులో ఉన్న వాళ్ళందరికీ అవసరమైన వారికి ఐ చెకప్ చేసి వాళ్ళకి కూడా కళ్ళ అవసరం ఉన్న వాళ్ళందరికీ కూడా కళ్ళద్దాలు పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రస్తుతము స్క్రీనింగ్ టెస్ట్ జరుగుతుంది. ఇది అయిపోగానే వాళ్ళకి రాసుకుని అద్దాలు ఆర్డర్ ఇచ్చి వాళ్ళకి కళ్ళజోళ్ళు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది మన రామస్వామి గారి సహకారం కూడా దీంట్లో చాలా ఉంది. లాస్ట్ టైం కూడా అలాగే జర్నలిస్ట్ వాళ్ళకి అవసరమైన ఇవ్వడం జరిగాము. అలాగే మా చేతనైనంత వరకు సేవ చేయడానికి మేము ఎప్పుడూ ముందుంటామని ఆశిస్తున్నాము. Thank you very much.
Thank you sir.